నమస్కారం, NS CHANNEL కి స్వాగతం. పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా మునిపల్లి మండలం మల్లారెడ్డిపేట, హైదులాపూర్ గ్రామాల్లో మండల గ్రామ బిఆర్ఎస్ పార్టీ నాయకులతో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించిన బిఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు పైతర సాయి కుమార్, సీనియర్ నాయకులు శివశంకర్, మండల ప్రధాన కార్యదర్శి శశికుమార్, ఉపాధ్యక్షులు గడ్డం భాస్కర్.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత కేసీఆర్ ప్రభుత్వంలో ప్రజలు ఏ ఇబ్బంది లేకుండా ఉండేవారని, అభివృద్ధి కార్యక్రమాలతో ప్రజల ప్రేమాభిమానాలు పొందిందని, నేటి ప్రభుత్వం పాలనలో విఫలమైందని వారన్నారు. గాలి అనిల్ కుమార్ గారిని ఎంపీగా గెలిపించాలని ఈ సందర్భంగా వారన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీలు, మాజీ సర్పంచులు, ఉప సర్పంచులు, మండల యువత అధ్యక్షులు, ఎస్సీ సెల్ అధ్యక్షులు, బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
కేసీఆర్ గారి నాయకత్వం, అనిల్ కుమార్ అన్న నాయకత్వం, జై తెలంగాణ. ఆరు గుర్తుకే, ఆరు గుర్తుకే, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. ఆరు గుర్తుకే, ఆరు గుర్తుకే, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ, జై తెలంగాణ.